అండ్ అందరికీ నమస్తే, నేను సల్మాన్ అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నా. ఈ మధ్యన వైరల్ అవుతున్నటువంటి విషయం మీకు తెలిసిన విషయమే. గేమ్ చేంజర్ రామ్ చరణ్ మూవీ తొందరలో రాబోతుంది. దీనికి సంబంధించి బెజవాడలో 256 అడుగులు కట్అవుట్ నిర్మిస్తున్నారు. ఇంతకు ముందు ప్రభాస్ గారిది 230 అడుగులు కట్అవుట్ ఉండేది. అదే 256 అడుగులు కట్అవుట్ రామ్ చరణ్ నిర్మిస్తున్నారు. 56 అడుగులు కట్అవుట్ రామ్ చరణ్ది. ఈ పిచ్చి ఫ్యాన్స్ వలన ఈ సొసైటీ మొత్తం యూత్ అంతా చెడిపోతున్నారు. ఎస్, మీరు విన్నదే నిజమే. ఇంతకుముందు అల్లు అర్జున్కి ఒకరు బలైనారు. ఇప్పుడు 256 అడుగులు ఎత్తైనట్టు కట్అవుట్ బెజవాడలో అక్కడి నుంచి మళ్ళీ ఒకరు కొంతమంది ఫ్యాన్స్ పాలు పోయడానికి, పూలదండలు వేయడానికి, ఇంకా ఏవేవో హంగామా చేయడానికి పైన కట్అవుట్కి ఎక్కి అక్కడి నుంచి స్లిప్ అయ్యి పడిపోయి చనిపోతారు. దీని అంతటి కారణం ఎవరంటే మీ యొక్క పిచ్చి ఫ్యాన్స్ వలన. అవి అర్థమవుతుందా మీకు? మీకే చెప్తుంది ఇది. మీ అమ్మ నాన్నలు మిమ్మల్ని పోషించి పెద్దవారికి చేస్తే మీరేమి సినిమాల వెంబడి తిరిగి మా హీరో గొప్ప, మీ హీరో గొప్ప అని పిచ్చి ఫ్యాన్స్ ప్రేమతో, అతి ప్రేమతో తల్లిదండ్రులు ప్రేమించకుండగా మీ హీరోలను ప్రేమించి పైనుంచి కట్అవుట్ నుంచి కిందికి పడిపోయి చనిపోతే మీ అమ్మ నాన్నలు ఎక్కడికి పోవాలి? ఒకసారి ఆలోచన చేయండి. రామ్ చరణ్ ఫ్యాన్స్కి చెప్తున్నా, మిగతా ఫ్యాన్స్ వాళ్ళకు చెప్తున్నా. మొన్న దేవర సినిమా రిలీజ్ అయింది, అవునా లేదా? Devara cinema NTR, junior NTR cinema release అయింది. ఒకడేమో చేతి కత్తితో కోసుకొని ఎన్టీఆర్ ఫ్లెక్స్కి రక్తం బొట్టు అంటించాడు. అంటే మా హీరో గొప్ప అని బ్లడ్ అంటించాడు బొట్టు. ఎవరికి? ఎన్టీఆర్కి. బ్లడ్ ఎవరిది? నీది. అంటించింది ఏదేనికి? ఫ్లెక్స్కి. మీ చేసే పిచ్చి ఫ్యాన్స్ వలన సొసైటీ అంతా చెడిపోతుంది, యూత్ అంతా చెడిపోతున్నారు. మొన్నేమో ప్రభాస్ది 230 అడుగులు కట్అవుట్ ప్రపంచంలోనే పెద్దది. ఇప్పుడేమి మా హీరో గొప్ప అని 256 అడుగులు కట్అవుట్ బెజవాడలో చేసినారు. అంటే మీ హీరో గొప్ప, మా హీరో గొప్ప అని హీరోల పేర్లు చెప్పుకొని మీరు మీ జీవితాలు నాశనం అయిపోతున్నాయి. వింటున్నారా? వినాలి మీరు. మీ అమ్మ నాన్నలకి ఏం చెప్తారు సమాధానం? కట్అవుట్ ఎక్కి అక్కడ పాలు పోసి పూలదండలు వేసేకపోయి అక్కడి నుంచి పడిపోతే, చనిపోతే ఎవరు చూసుకుంటారు మీ పేరెంట్స్ని? మీ తల్లిదండ్రులే మిమ్మల్ని చదివించి మీ తల్లిదండ్రులే మిమ్మల్ని చదివించి ఆశతో వాళ్ళు ఎదురు చూస్తుంటే మీరేమి సినిమా పేర్లతో సినిమా పిచ్చిలో పడి మీ లైఫ్ అంతా పాడు చేసుకుంటున్నారు, మీ జీవితం అంతా సర్వనాశనం చేసుకుంటున్నారు. అర్థం చేసుకోండి. అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయినా, చిరంజీవి ఫ్యాన్స్ అయినా, ప్రభాస్ ఫ్యాన్స్ అయినా, ఆల్ అయితే ఉన్నారో వాళ్ళందరికీ చెబుతున్నా, ఆలోచించండి. సినిమా పిచ్చిలో మాయలో పడి మీ లైఫ్ అంతా పాడు చేసుకోకండి. చూస్తున్నారా ఈ వీడియో అందరూ? ఓకే, చూడాలి. చూడకపోతే ఎలా? మీ డబ్బులంతా, మీ ఇంట్లో ఉన్న డబ్బులంతా మీ పేరెంట్స్ డబ్బుల దగ్గర తీసుకొని వచ్చి కట్అవుట్లు కట్టేసి అవే డబ్బులతో మంచి పని చేయండి. మీ హీరో గొప్ప అన్నాడు కదా, మీ హీరో దేవుడు అన్నాడు కదా, ఆ హీరో పేర్లు చెప్పుకో 10 మందికి మంచిగా చేయండి. అనాథలకి బట్టలు ఇవ్వండి, వృద్ధులకి భోజనాలు పెట్టండి. ఎంతోమంది అనాథాశ్రమాలు ఉన్నాయి కదా, వాళ్ళకి హెల్ప్ చేయండి, సహాయం చేయండి. ఇవి చేయరు. ఇలాంటి డబ్బులు వేస్ట్గా తగిలిపెడుతున్నారు. ఈ ఫ్లెక్స్కి తగిలిపెట్టారు, ఎన్ని కోట్లు అంటే ఎన్ని లక్షలు అంటే మీకే తెలుసు అంచనా. ప్రజలకి హెల్ప్ చేయండి, సాయం చేయండి. మీ హీరో పేరు చెప్పుకొని 10 మందికి మంచిగా చేయండి, ఉపయోగం ఉంటుంది, మంచి జరుగుతుంది. ఆ హీరో పేర్లు పెట్టుకొని ఫ్లెక్స్లని ఏదేదో చేసేసి డబ్బులంతా సర్వనాశనం చేసేసి మీ ప్రాణాలు తీసేసుకొని మీకు చెడ్డ పేరు వస్తుంది, మీ హీరోకు కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు గమనించండి, ప్రాణాలు తీసుకోకండి, 10 మందికి సహాయం చేయండి. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. Thank you friends, ఉంటా, బాయ్.